హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మునగాకు తాలింపు చేసుకుందాం రండి. కుక్కర్ పెట్టుకొని దాంట్లో మునగాకు వాష్ చేసుకున్న మునగాకు పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. పక్కనే కందిపప్పు కడిగి పెట్టుకొని 50% ఉడికించుకోవాలి. తర్వాత ఈలోపు ఆ పొడి రెడీ చేసుకోవాలి. పొడి అంటే ఏమీ లేదండి, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, తెల్లబాయలు ఇవన్నీ వేసుకొని పొడి రెడీ చేసుకోవాలి. మునగాకుని చిబ్బులో పోసుకొని గ్లాస్తో ఒత్తుకోవాలి. తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. చూడండి, నేను ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాను. మినప్పప్పు ఒక 4 తెల్లబాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది కాబట్టి తెల్లబాయలు వేసుకున్నాను. తర్వాత మునగాకుని వేసుకొని కొంచెం సేపు వాడ్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వాడ్చుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న పప్పుల పొడిని వేసుకొని కలబెట్టుకోవటమే. అంతే, సింపుల్గా ఈజీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, బాయ్ అండి.